హలో అండి, welcome back to my channel Veda Collections. ఈరోజు మీ ముందుకైతే బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కస్టమైజ్డ్ బ్లౌజెస్ అండి. కస్టమర్ శారీస్కి బేస్డ్ అండ్ దానికి అనుగుణంగా వర్క్స్ అయితే చేపించాను. దీంట్లో మీకు ఫస్ట్ డిజైన్ అయితే ఏంటంటే డార్క్ పర్పుల్ కలర్ పైన అయితే ఇలా టెంపుల్ బార్డర్లో వర్క్ అయితే వచ్చింది. మీరు చూసారు కదండి, హ్యాండ్ పార్ట్ మీకు బార్డర్ అంతా కూడా అంటే అది ఎలివేట్ కావడానికని వర్క్ అయితే తక్కువ వేసాము. బార్డర్ అంటే బార్డర్ అయితే ఎలివేట్ అయ్యేటట్టుగా. అలాగే నెక్ పార్ట్ అంతా కూడా మీకు కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చింది. మధ్యలో చెల్లా వర్క్ అంతా కూడా మీకు యాష్ కలర్లో చెల్లా వర్క్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. గోల్డ్ థ్రెడ్ వీవింగ్ అనేది వచ్చింది. నెక్స్ట్ డిజైన్ చూసారు కదా అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మీకు ఇవన్నీ కూడా నేను ప్రతి ఒక్కటి నేను షార్ట్స్లోనైతే మీకు షేర్ చేస్తానండి, విత్ స్టిచ్డ్ బ్లౌజ్తో సహా. మీకు అంటే స్టిచ్ బ్లౌజ్లో మీరు చూస్తే కనుక దాని డిజైన్ అనేది మీరు అది చూడొచ్చు ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్. దీనికి మీకు బార్డర్ పైన కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చిందండి. అంటే యాక్చువల్గా ఇది కొంచెం దీంట్లో ఏర్పడట్లేదు, కానీ మీకు స్టిచ్చింగ్ చేయించిన బ్లౌజ్లో చూస్తే అది అంటే డిజైన్ ఏంటనేది మీకు అర్థమవుతుందండి. ఇలా మనకు త్రీ లైన్స్లో డిజైన్ సింగిల్ లైన్ అనేది వచ్చేసి మీకు మధ్యలో middle of the part design అనేది వస్తుంది. కంప్లీట్గా కుందన్ వర్క్ అనేది వస్తుంది. అలాగే లవంగం కుట్టు అనేది వస్తుందండి. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్క డిజైన్ ఇప్పుడు నేను చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా షార్ట్స్లో విత్ స్టిచ్డ్ బ్లౌజ్తో మీకైతే షేర్ అయితే చేస్తానండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అలాగే ఇది కూడా ఒక డిఫరెంట్ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్ అండి. కంప్లీట్గా కుందన్ వర్క్ అనేది నెక్ చుట్టూ ఇలా రౌండ్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ అయితే వచ్చేసి ఇలా అంటే హెవీగా టోటల్గా హెవీగా కాకుండా ఇలా పర్ల్స్తోనైతే సింపుల్గా వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు స్టిచ్ చేయించిన తర్వాత బ్యూటిఫుల్ లుక్ అనేది ఉందండి. ఓకేనా? ఈ డిజైన్ అంటే మీకు ఇవి మీరు ఒకవేళ చేపించుకోవాలి అనుకునేది ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ చేసేసి దీని వీటి ప్రైజెస్ మీరు అడగవచ్చు. దీన్ని నేనైతే ప్రైజెస్ మెన్షన్ చేస్తాను. అలాగే ఈ డిజైన్ అయితే వచ్చేసి కంప్లీట్గా థ్రెడ్ వర్క్లో కావాలన్నారు. థ్రెడ్ వర్క్లో అంటే కాంట్రాస్ట్లో వర్క్ అయితే తీసుకొని వేయించడం అయితే జరిగింది. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అన్నీ కూడా మల్టీ కలర్ కుందన్స్తో వచ్చాయండి. చూసారు కదండి, మీరు అంటే ఎల్బో హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు, షార్ట్ హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు. అలా అయితే డిజైన్ అయితే వేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకొకటి ఏంటి అంటే నాన్ లోకల్ వాళ్ళకి మీకు ఒకవేళ same as it is colour కనుక మీకు మ్యాచింగ్ అయ్యేటట్టుగా కావాలి అనుకుంటే కనుక మీరు శారీలో వచ్చినటువంటి మీ బ్లౌజ్ పీస్ని మీరు మాకు కొరియర్ చేస్తే మేము సేమ్ యాజ్ it is తీసుకొని మేము వర్క్స్ అయితే చేపిస్తాము. అలాగే ఈ డిజైన్ అయితే వచ్చేసి కంప్లీట్గా ఫ్లవర్ లుక్లో ఉన్నటువంటి చెల్ల వర్క్ అనేది వచ్చింది. చూసారు కదండి, మనకి శారీ కలర్ అయితే వచ్చేసి మంచి లైట్ లీఫ్ గ్రీన్ కలర్ అనేది వచ్చింది. ఇలా మనం ఫ్లవర్లోనైతే చెల్ల వర్క్ అనేది తీసుకోవడం జరిగింది. ఆ కలర్లో మనకి హ్యాండ్ అంతా కూడా కట్ వర్క్ ప్యాటర్న్, నెక్ కూడా కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వస్తుందండి. అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ అనేవి వస్తాయండి. అలాగే దీంట్లో మనకి అంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను ఈ చాలా వరకు డిజైన్స్ అన్నీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశానండి విత్ ప్రైజెస్తో సహా. కొన్ని మాత్రమే అంటే హెవీ వర్క్స్ మాత్రమే నేను మనము కస్టమర్ ఆర్డర్ పైన వర్క్ అయితే చేపించాము. అలాగే ఈ డిజైన్ చూడండి, సింపుల్ మగ్గం వర్క్ డిజైన్ అండి. ప్రైజెస్ అన్నీ కూడా మీకు మంచి బడ్జెట్ రేంజ్లోనే మనము ఇవ్వడం జరిగింది. ఈ డిజైన్ కూడా నేను ఆల్రెడీ షార్ట్స్లోనైతే మీకు మెన్షన్ అయితే చేశానండి విత్ ప్రైస్తో సహా. ఒకవేళ మీకు ఏ డిజైన్ మీరు కావాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ షాట్ చేసేసి ప్రైజెస్ మీరు అడిగినట్లయితే నేను మెన్షన్ అయితే చేస్తాను. నెక్స్ట్ డిజైన్ అయితే వచ్చేసి ఈ డిజైన్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుందండి. కంప్లీట్గా మీకు శారీలో ఫోర్ ఫైవ్ కలర్స్ అనేవి షేడెడ్ వచ్చాయి కాబట్టి ఆ షేడెడ్ని బేస్ చేసుకొని ఈ వర్క్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో ఇలా ఫిల్ చేయించడం అయితే జరిగింది. చూడండి, చాలా బాగుంది. కంప్లీట్గా మీకు ఒక టమాటో రెడ్ కలర్ అండి. బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్లో నీట్ ఫినిషింగ్లో వర్క్స్ అయితే చేపించామండి. మన దగ్గర మంచి క్వాలిటీ అనేది మెయిన్గా మన దగ్గర అయితే ఉంటుందండి. అలాగే నాన్ లోకల్ వాళ్ళు కనుక ఒకవేళ కావాలి అనుకునేది ఉంటే మీరు ఒకవేళ హెవీగా వర్క్స్ చేయించుకోవాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ అయ్యి మీరు అప్రోచ్ కావచ్చండి. నెక్స్ట్ డిజైన్ అయితే వచ్చి మీకు మంచి ఒక light baby pink colour sari పైన అయితే ఇలా మంచి డార్క్ పర్పుల్ కలర్లో బ్లౌజ్ అనేది వచ్చిందండి. దీంట్లో మనము అంటే మేడం అయితే ఇలా డిజైన్ అయితే వేయించమని చెప్పారు. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అంతా కూడా లైట్ బేబీ పింక్ కలర్ అనేది వచ్చిందండి. కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వస్తుంది, మోతీ వర్క్ అనేది కూడా వస్తుందండి. ఈ డిజైన్ కూడా మనం షార్ట్స్లో ఆల్రెడీ నేను మెన్షన్ అయితే చేయడం అయితే జరిగిందండి. టోటల్గా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఈ వర్క్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అంటే మన దగ్గర దాదాపు సిక్స్ ఫిఫ్టీ నుండి మగ్గం వర్క్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ డిజైన్ అయితే వచ్చేసి ఇదంతా టోటల్గా గోల్డ్ షుగర్ బీడ్స్తో వర్క్ అంతా కూడా వస్తుందండి. కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. కంప్లీట్గా ఇవన్నీ కూడా మీకు షార్ట్స్లోనైతే మీకైతే షేర్ చేస్తాను, స్టిచ్ బ్లౌజెస్ అన్నీ కూడా. ఓకేనా అండి? ఈ కలెక్షన్ అంతా కూడా ఎలా ఉంది? చాలా బాగుంది కదా అండి. ఒకవేళ నచ్చినట్లయితే మీకు కమెంట్ బాక్స్లో అయితే పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నాన్ లోకల్ వాళ్ళు మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ మీరు కమె కమెంట్ బాక్స్లో పెడితే నేను రిప్లై అయితే ఇస్తాను. లోకల్ వాళ్ళైతే ఈజీగా వచ్చి చూసుకోవచ్చు. Thank you.